సన్ రైజ్ పార్టీలో సన్ రైజ్ స్టోరీ ఇది. అధికార డీఎంకే డైరెక్షన్లో పొలిటికల్ యాక్షన్ మూవీ స్టార్ట్ అయింది. డిప్యూటీ సీఎం Udhayanidhi Stalin హీరోగా ముహూర్తం క్లాప్ కొట్టేశారు. తమిళనాడు పొలిటికల్ బాక్స్ ఆఫీస్ తెరపై సూపర్ స్టార్ విజయ్ని ఎదుర్కొనే అస్త్రం వెనక అసలు కహానీ ఏంటి? టార్గెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలక్షన్స్లో చిన్న స్టాలిన్ రాజకీయ కలెక్షన్స్ రాబడతారా?
అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమా స్టోరీ, తండ్రి కొడుకు ఓ తమిళనాడు పొలిటికల్ స్టోరీ ఇది. సినిమాను మించిన మాస్ మసాలా సీన్లు, ట్విస్టులతో పొలిటికల్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసేందుకు తమిళ రాజకీయ వెండితెరపై మంటలు పుట్టించే రియల్ పొలిటికల్ మూవీ స్టార్ట్ అయింది. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. సినిమా సూపర్ స్టార్ ను సినిమా స్టార్ కమ్ పొలిటీషియన్ తోనే ఎదుర్కోవాలి. ఇదే అస్త్రం, ఇదే వ్యూహంతో అధికార డీఎంకే పొలిటికల్ మూవీ స్టార్ట్ అయింది. Tamil super star Thalapathy Vijay political ఎంట్రీకి రంగం సిద్ధమైంది. ఆల్రెడీ గ్రాండ్ గా పార్టీ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు తమిళగ వెట్రి కళగం కసరత్తులు చేస్తోంది. టీవీకే పార్టీ జెండా ఎగరేసి సీఎం సీట్లో కూర్చునేందుకు విజయ్ వ్యూహాలు పన్నుతున్నారు. అయితే దీనికి కౌంటర్ ప్లాన్ రెడీ చేసింది డీఎంకే. రెండు వేల ఇరవై ఆరులో విజయ్ను ఎదుర్కొనేందుకు తమిళనాడు సీఎం స్టాలిన్ కుమారుడు ఉదయనిధిని రంగంలోకి దించే వ్యూహం సిద్ధం చేసింది. ఉదయనిధి సినిమాల్లో హీరోగా నటిస్తున్నారు. ఇటు పొలిటికల్ గా కూడా ఫామ్ లో ఉన్నారు. స్టాలిన్ కేబినెట్ లో మంత్రిగా ఉన్న ఆయన సనాతన ధర్మం మీద నెగటివ్ కామెంట్లతో ఆ మధ్య కాకరేపారు. అలా ముందుకు పోతూ నలుగురి నోళ్లలో తన పేరు నానేలా చూసుకుంటున్నారు జూనియర్ స్టాలిన్. అయితే విజయ్ని ఢీకొట్టాలంటే చిన్న స్టాలిన్ కు పెద్ద ఎలివేషన్ ఉండాలి. పొలిటికల్ సిల్వర్ స్క్రీన్ మీద సూపర్ స్టార్ విజయ్తో తలపడాలంటే హీరోగా జూనియర్ స్టాలిన్ స్టామినా సరిపోదు. దీంతో ఆయనకు కేబినెట్ మంత్రి నుంచి డిప్యూటీ సీఎంగా పొలిటికల్ ఎలివేషన్ ఇచ్చారంటున్నాయి చెన్నై వర్గాలు. ఈ భారీ ఎలివేషన్తో విజయ్తో రెండు వేల ఇరవై ఆరులో ఢీ అనేందుకు ఉదయనిధి ఉవ్విళ్లూరుతున్నారని తమిళ పొలిటికల్ సర్కిల్స్ లో టాక్. దీనిలో భాగంగానే తమిళనాడులో కేబినెట్ విస్తరణ జరిగిందంటోంది మద్రాస్ పొలిటికల్ టాకీస్. డీఎంకే ముందు చూపు వ్యూహంలోనే భాగంగా డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ ను ప్రమోట్ చేశారని చెబుతున్నారు. ఇక స్టాలిన్ మంత్రివర్గంలో కొత్తగా నలుగురికి చోటు దక్కింది. ముగ్గురికి ఉద్వాసన పలికారు. ఆరుగురు మంత్రుల శాఖలను మార్చారు సీఎం స్టాలిన్. మంత్రిగా సెంధిల్ బాలాజీ ప్రమాణం చేశారు. మనీ లాండరింగ్ కేసులో జైలు పాలైన సెంధిల్ బాలాజీ రెండు రోజుల క్రితమే జైలు నుంచి బెయిలుపై విడుదలయ్యారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల కోసం డీఎంకే రెడీ అవుతోంది. దీనిలో భాగంగానే తన కుమారుడికి స్టాలిన్ ప్రమోషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది.